ఒకవేళ దేవుడు దేవుడై ఉండి మానవుడు మానవుడై ఉంటే వారిద్దరి మధ్యలో కొన్ని రహస్యాలు ఉంటాయి అంటాడు ఒక క్రైస్తవ సహోదరుడు. The Trinity is the unity of the Father, the Son and the Holy Spirit in Godhead. దైవత్వములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఐక్యత మనం చూస్తాం. ట్రినిటీ అనేది ఈ రోజుల్లో క్రైస్తవ సమాజంలో ఎక్కువగా చర్చించబడినటువంటి విషయం. చాలామంది క్రైస్తవులు, క్రైస్తవ వక్తలు ఈ ట్రినిటీ గురించి ఎక్కువగా చర్చ కొనసాగిస్తూ ఉన్నారు. ట్రినిటీ అనేది ఒక దైవిక రహస్యం. మానవ మాత్రమైన మనకి అది అర్థం కాదనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఒక భక్తుడు అంటాడు, He who would try to understand the Trinity fully will lose his mind, but he who would deny the Trinity will lose his soul అంటాడు లెన్సెల్ అండ్ వుడ్బ్రిడ్జ్. ఎవరైతే ట్రినిటీని పర్ఫెక్ట్గా అర్థం చేసుకోవడానికి లేదంటే పరిపూర్ణంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడో వాడు తప్పకుండా పిచ్చివాడైపో లేదంటే ఎవడైతే ట్రినిటీని లేదంటే త్రిత్వాన్ని వ్యతిరేకిస్తాడో లేకపోతే తృణీకరిస్తాడో వాడు తన ఆత్మని కోల్పోతాడు అంటారు. అంటే మొత్తానికి ట్రినిటీని అంగీకరించాల్సిందే అనే విషయాన్ని మనం తప్పకుండా ఒప్పుకోవాలి. అది నీకు అర్థమైందా అర్థం కాలేదా అనే విషయం పక్కన పెడితే, బైబిల్లో ఉన్నటువంటి ఈ దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి మన మానవ మాత్రమైనటువంటి ఈ మేధస్సుతోటి మనం ఎంత ప్రయత్నం చేసినా అది అర్థం కాని విషయంగానే మనకు కనిపిస్తుంది. ఈ లోకంలో ఉన్నటువంటి భౌతిక సంబంధమైనటువంటి విషయాలు లేకపోతే పోలికలు ఆ దేవుణ్ణి మనకు పర్ఫెక్ట్గా చూపించలేవు. కొంతమంది వస్తువులు చూపెట్టి ఆ పోలికలు చూపిస్తూ ఉంటారు. భౌతిక సంబంధమైన విషయాలు చూపెట్టి దేవునితో పోలుస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఏ మెటీరియల్ కూడా దేవుని యొక్క త్రిత్వాన్ని అంటే ఆ రహస్యాన్ని మనకు పరిపూర్ణంగా అర్థమయ్యే విధంగా చెప్పలేవు.
ఎందుకంటే God is God and man is man. దేవుడు అనంతుడు, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు సర్వజ్ఞుడు, దేవుడు ఆయన ఉన్నతమైనటువంటి వాడు, ఆయన అనంతుడు అనేటువంటి విషయాన్ని అర్థం, ఇన్ఫినైట్ గాడ్, ఇన్ఫైనైట్ గాడ్. మానవుడు ఫైనైట్ అంటే మానవునికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితులు కలిగినటువంటి మానవుడు అనంతుడు అయినటువంటి ఆ భగవంతుణ్ణి అర్థం చేసుకోవడము, పరిపూర్ణంగా అర్థం చేసుకోవడము సాధ్యము కాదు. ఈ లోకంలో ఉన్నప్పుడు మానవుడు తన జీవితకాలమంతయు ఒకవేళ వెయ్యేళ్ళు బతికినా ఆ వెయ్యేళ్ళలో తను ఎంత ప్రయత్నం చేసినా ఆ అనంతుడు అయినటువంటి సర్వశక్తివంతుడు అయినటువంటి ఆ భగవంతుణ్ణి లేదంటే దేవుణ్ణి పరిపూర్ణంగా అర్థం చేసుకోలేడు, ఒక వెయ్యేళ్ళు రీసెర్చ్ చేస్తే కూడా. ఈ లోకంలో ఉన్నటువంటి కొంతమంది మేము సెర్చింగ్ సెర్చింగ్ చేసినాము, బైబిల్ స్టడీ చేసినాము, పరిశోధించినాము, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు మేము పరిశోధించినాము, మాకు అర్థమైంది అనుకుంటారు అని చాలామంది గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ దేవుడు పరిపూర్ణంగా ఈ మానవునికి అర్థం కాడు. అందుకే ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది అధ్యాయం అనుకుంటాను, అక్కడ దేవుడు కొన్ని రహస్యాలు మనుషుల మధ్యలో ఉంచున్నాడు. దేవుని రహస్యాలు దేవుడివే. కాబట్టి దేవుడు పరిపూర్ణంగా మానవునికి, ఈ మానవ మేధస్సుకు అర్థం కాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవు దేవుణ్ణి ఆ దేవుణ్ణి మానవుని యొక్క మేధ మేధస్సుతోటి ఇలా వివరించాలి అనుకోవడము, లేకపోతే ఇలా ఆయన గురించి వివరిస్తున్నాము అనుకోవడము, పరిపూర్ణంగా ఆయన గురించి చెప్తున్నాం అనుకోవడము అది మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే ఆ అనంతుడు అయినటువంటి ఆ దేవుణ్ణి ఆ పరిమితులు కలిగినటువంటి మానవుడు పరిపూర్ణంగా ఆయన గురించి తెలుసుకోలేడు. కాబట్టి ట్రినిటీ అనేది చాలా ప్రాముఖ్యమైనది, లేదంటే త్రిత్వం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. త్రిత్వాన్ని అంగీకరించట్లేదు అని అంటే ఆ వ్యక్తి పరిపూర్ణంగా బైబిల్ను అంగీకరించట్లేదు అని అర్థం. లేదంటే ఆ పరిపూర్ణుడు అయినటువంటి ఆ దేవుణ్ణి అంగీకరించట్లేదు అని అర్థం. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళ పరిధిలో వాళ్ళకు ఏవైతే అర్థం కావో, ఏవైతే విషయాలు వాళ్ళ జ్ఞానానికి అర్థం కాకుండా ఉంటాయో వాటిని చాలా సున్నితంగా తిరస్కరిస్తూ ఉంటారు. కొంతమంది మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అలాగే చేస్తూ ఉంటారు. త్రిత్వం వాళ్ళకి అర్థం కాకపోవడం వల్ల, ఆ త్రిత్వమై ఉన్నటువంటి ఆ దేవుడు వాళ్ళకి అర్థం కాకపోవడం వల్ల త్రిత్వాన్ని చాలా సున్నితంగా తిరస్కరిస్తూ ఉంటారు. వాటికి వేరే రకాల భాష్యాలు చెప్తూ ఉంటారు. కానీ దేవుడు దేవుడు ఆయన అనంతుడు, ఆయన మనిషి యొక్క ఆలోచనకు గోచరము కానివాడు. కాబట్టి మన జీవితంలో ఎంతవరకు అయితే తెలుసుకోగలగాలో, ఎంతవరకు అయితే తెలుసుకుంటామో అంతవరకు మాత్రమే తెలుసుకోగలుగుతాము. దేవుడు మనకి ఎంతైతే జ్ఞానం ఇచ్చినాడో అంతవరకు మాత్రమే మనము అర్థం చేసుకోగలుగుతాము. కాబట్టి దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క పరిపూర్ణత్వాన్ని నేను తెలుసుకున్నాను ఈ లోకంలో అనుకుంటే వాడికంటే పిచ్చోడు ఈ లోకంలో ఎవడు కూడా లేడని నేను అనుకుంటాను. మేజర్గా వచ్చేసి రెండు రకాల ఫ్యాక్టర్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి దేవుని యొక్క తత్వంలో. మొదటి ఏంటంటే the unity of the divine essence. Second one ఏంటంటే the reality of personal distinctions within the essence. So divine ఎసెన్స్లో అంటే దైవత్వంలో ఐక్యత, అంటే డివైన్ ఎసెన్స్లో ఐక్యత ఉంది అని అంటారు కొంతమంది. కొంతమంది ఏమో వ్యక్తిగతంగా వేరు వేరు అన్నట్టుగా చెప్తూ ఉంటారు. So even if not understood fully, no problem, but rejecting it is rejecting God. Impossible to enter in heaven with. We cannot explain and we cannot trying to understand Trinity, but only seeing its biblical fun foundations. చూడండి, మనము ఈ అనంతుడు అయినటువంటి ఆ దేవుని గురించి, పరిపూర్ణంగా ఉన్నటువంటి ఆ దేవుని గురించి, లేదంటే పరిపూర్ణమైనటువంటి ఆ దేవుణ్ణి, అనంతుడు అయినటువంటి ఆ దేవుణ్ణి పరిమితం కలిగిన జ్ఞానముతో నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను, లేకపోతే నేను నాకు అర్థమైంది నేను చెప్తాను కంప్లీట్గా, నాకు I can say అని చెప్పేసిన వాడు తప్పకుండా తప్పుగా చెప్తున్నాను అర్థం చేసుకోవాలి. మనం కేవలము బైబిల్లో ఏమైతే కొన్ని వాక్యాలు ఇచ్చినారో, బైబిల్లో ఏవైతే దేవుడు ఎంతవరకు ఇవ్వాలో, మనకు మన జ్ఞానానికి ఎంతవరకు సరిపోతుందో ఆ బైబిల్ ఇచ్చినటువంటి ఆ బిబ్లికల్ ఫౌండేషన్స్ని బట్టి మనం అర్థం చేసుకోగలుగుతాము. కానీ మన యొక్క లౌకిక జ్ఞానంతో లేకపోతే మన పరిమితం కలిగినటువంటి జ్ఞానంతో ఆయన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవడము సాధ్యము కాదు. ట్రినిటీ గురించి బైబుల్ ఏం చెప్తా ఉంది? బైబిల్లో మనము ఆదికాండ మొదటి అధ్యాయంలో చూస్తే అక్కడ God created heaven and earth అని రాయబడి ఉంది. దేవుడు భూమిని ఆకాశం ఆది అందు దేవుడు భూమిని ఆకాశం సృజించెను అని రాయబడి ఉంది. ఆ తర్వాత రెండవ అధ్యాయంలో కూడా చూస్తే దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను అని రాయబడి ఉంది. ఇక్కడ గాడ్ అనేటువంటి మాటకి హీబ్రూలో ఎలోహిం అని రాసినారు. Elohim ఈ షోయింగ్ వర్డ్ అండ్ స్పిరిట్. ఇక్కడ తండ్రి అయిన దేవుడు కనిపిస్తూ ఉన్నాడు. దేవుడు అండ్ వర్డ్ ఆయన వాక్యము, తర్వాత స్పిరిట్ మనకు మొదటి అధ్యాయంలో రెండు మూడు వచనాలు కనిపిస్తూ ఉన్నారు. మనకు ఇక్కడ ముగ్గురు వ్యక్తులు కనిపిస్తూ ఉన్నారు. ఇరవై ఆరో అధ్యాయంలో చూస్తే మనకు God himself showing his plurality in unity and also in Isaiah six eight for us, మా నిమిత్తం ఎవడు పోవును అని యెషయా యెషయా గ్రంథంలో ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా రాయబడి ఉంది. ఆదికాండం ఒకటి ఇరవై ఆరులో కూడా మన పోలిక చొప్పున మన స్వరూపం నందు నరులను చేయుదము రండి అని అక్కడ చెప్పినట్టుగా చూస్తా ఉన్నాం. హిబ్రీ వర్డ్లు, హిబ్రీ పదంలో మన లేదంటే దేవుడు అన్నప్పుడు ఎలోహిం అనే పదాన్ని వాడినారు. సో ఎలోహిం అనేటువంటి పదము ప్లూరల్ పదానికి వాడుతూ ఉంటారు. మన పోలికలో మన స్వరూపమందు నరులను చేయుదము అని దేవుడు చెప్పినట్టుగా చూస్తూ ఉన్నాం. ఎఖాద్ హీబ్రూ వర్డ్స్ మనం చూస్తాం కదా, ఎఖాద్, యాఖీద్. ఈ ఎఖాద్, యాఖీద్ అనేటువంటి పదాలను మనం ఆలోచిస్తే a plurality within a unity, a plurality within a unity, ఐక్యతలో బహుళత్వం, ఏకత్వంలో బహుళత్వం మనకు కనిపిస్తూ ఉంది యా ఎఖాద్ అనేటువంటి పదానికి. యాకీద్, యాకీద్ అంటే a exclusive indivisible unity, numerical. So ఇక్కడ ఎఖాద్ అంటే ఐక్యతలో బహుళత్వం, ఏకత్వంలో బహుళత్వం కనిపిస్తా. ఎఖాద్, God, God's oneness. Jehovah is Echad or one unity, plural unity. Jehovah అనేటువంటి పదాన్ని కూడా ఎఖాద్, ఎఖాద్గా వాడినారు. ఎఖాద్ అంటే దేవుడు, దేవుడు అంటే అక్కడ బహుళత్వము ఉన్నట్టుగా ఎఖాద్, జాకీద్ అనే పదాలు వాడుతూ ఉన్నారు. ఎఖాద్ అనే పదానికి, జెహోవా అనే పదానికి కూడా అలా వాడినారు. ద్వితీయోపదేశ కాండంలో ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ఇశ్రాయేలు వినుము, మీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, అద్వితీయుడగు దేవుడు యెహోవా ఎఖాద్ అని రాసినారు. అద్వితీయుడగు యెహోవా, ఎఖాద్ అంటే ఇక్కడ ప్లూరల్ వర్డ్, వర్డ్ ఏంటంటే బహుళత్వం ఉన్నట్టుగా చెప్తున్నాడు. అద్వితీయుడు అనేటువంటి పదాన్ని కూడా అక్కడ ఎఖాద్ అని రాసినారు. సో ఎఖాద్ అంటే the two shall become one flesh కదా. మనము ఆ రెండో అధ్యాయం ఆది కాండంలో చూస్తే వివాహం గురించినటువంటి విషయాలు ఒక వర్డ్స్ మనకు కనిపిస్తూ ఉంటుంది అక్కడ. తల్లిని తండ్రిని విడిచిపెట్టి వారిద్దరూ ఏకశరీరం అవుతారు అని రాసినారు భార్య భర్త. అక్కడ కూడా ఏమని వా వాడినారంటే ఎఖాద్ అనేటువంటి పదాన్ని వాడినారు. బహుళత్వాన్ని అంటే one one become one flesh, one flesh అన్నట్టుగా రాసినారు ఎఖాద్. సో ఈక్వల్ టు ప్లూరల్ అనమాట. సో ఇక్కడ కూడా గాడ్ గాడ్ అన్నప్పుడు ఇక్కడ జెహోవా అన్నప్పుడు ఎఖాద్ అనేటువంటి పదాన్ని వాడినారు. కాబట్టి దేవుడు దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నట్టుగా, బహుళత్వం ఉన్నట్టు చూస్తూ ఉన్నాం. ఇక్కడ చాలామంది ఏం చెప్తారంటే ముగ్గురు దేవుళ్ళు అనేటువంటి పదాలు చెప్తూ ఉంటారు. ముగ్గురు పదాలు, ముగ్గురు దేవుళ్ళు అనేటువంటి పదము, ముగ్గురు దేవుళ్ళు అనేటువంటి ఒక కాన్సెప్ట్ బైబిల్కి విరుద్ధమైనది. చూద్దాం ఒకసారి. యోహాను యోహాను మత్తయి సువార్త మూడో అధ్యాయంలో బాప్తిసమిచ్చు యోహాను చూపిస్తూ ఉంటాడు. ఇక్కడ యేసుక్రీస్తు బాప్తిసం తీసుకున్నప్పుడు తండ్రి ఆకాశం నుంచి మాట్లాడుతూ ఉంటాడు, ఈయన నా ప్రియ కుమారుడు, నేను అందు ఆనందిస్తున్నాను అని చెప్పేసి అంటాడు. అప్పుడు పరిశుద్ధాత్మ ఆయన పై ఆయన పైన దిగినట్టుగా చూస్తూ ఉన్నాం పావురం రూపంలో. సో ఇక్కడ ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. జాన్ the Baptist చూపిస్తూ ఉన్నారు అక్కడ. సో మరియకు మరియకు కూడా ఏంజల్ చూపిస్తూ ఉంటాడు. ఏంజల్ ఏమని చెప్తాడు? సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకు కమ్ముకుంటుంది, నీకు పుట్టబోయేవాడు పుట్టబోయేవాడు ఆయన లోకానికి రక్షకుడు అని చెప్పేసి చెప్తా ఉంటాడు. ఇక్కడ సర్వోన్నతుడైనటువంటి దేవుడు తన ఆత్మ సహాయంతో ఈ లోకంలోనికి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి రావడం జరిగింది. సో యేసుక్రీస్తు మానవ జన్మ ఎత్త ఎత్తడానికి తండ్రి కారణం, పరిశుద్ధాత్మ దేవుడు కూడా సహాయ కారణంగా ఉన్నాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఒక మానవుడిగా వచ్చినాడు. యేసుక్రీస్తు యోర్దాను నదిలో ఇంతకుముందు చెప్పాను కదా. సో అక్కడ కూడా మత్తయి సువార్త మూడు పదహారు పదిహేడులో, లూకా సువార్త మూడు ఇరవై ఒకటి ఇరవై రెండులో, మార్కు సువార్త పన్ ఒకటో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వరకు కూడా అక్కడ చూస్తాం తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు ఉన్నట్టుగా. యేసుక్రీస్తు కూడా తన టీచింగ్స్లో, అంటే ఆయన చెప్పినటువంటి ప్రతి సందర్భంలో తండ్రిని తర్వాత పరిశుద్ధాత్మ దేవుని కూడా ఆయన చూపిస్తూ ఉంటాడు. సో ట్రినిటీని ఆయన ఎక్కువగా బేస్ చేసుకొని మాట్లాడినట్టుగా మనం బైబిల్ అంతటి చూస్తూ ఉంటాం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఏడవ వచనం, తర్వాత తొమ్మిది పది వచనాలు, తర్వాత యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదహారు వచనం ఇరవై వచనాల దాకా చూస్తే యేసుక్రీస్తు తండ్రికి నేను తండ్రిని ప్రార్థిస్తాను, మీ దగ్గరికి కౌన్సిలర్ లేదంటే ఒక అడ్వకేట్గా పరిశుద్ధాత్మ దేవుడు మీ దగ్గరికి వస్తాడు, మీతో ఉంటాడు అని చెప్పేసి ఆయన చెప్తా ఉంటాడు. సో యేసుక్రీస్తు తన యొక్క పునరుత్థానం తర్వాత ఆయన తిరిగి లేచి శిష్యులకు అందరికీ కనిపించిన తర్వాత ఆయన మళ్ళీ పరలోకానికి వెళ్ళే సమయంలో తన శిష్యులకు పిలిచి ఆజ్ఞాపిస్తూ ఉంటాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయంలో మనం ఆ మాటలు చూస్తూ ఉంటాం. సో వెళ్ళండి, మీరు అనేకులకు సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మిన వాడికి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి అని చెప్తా ఉంటాడు. నామాలు అంటే పేర్లు అని అక్కడ అనలేదు, కానీ వన్ నేమ్, ఒక ప్రత్యేకమైనటువంటి పేరు పేరు అన్నట్టుగా చెప్పినాడు, one name. So it is significant that the name is one, but within within the bounds of the one name there are three distinct persons. The Trinity as triunity could not be more clearly expressed. కాబట్టి ఇక్కడ ఒకటే పేరు కానీ ముగ్గురు ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ అని సపరేట్గా యేసుక్రీస్తు చెప్తూ వచ్చినాడు. సో ఆయన క్రీస్తు కూడా తనను తాను లేదంటే తండ్రిని పరిశుద్ధాత్మను తనను చూపిస్తూ నేను దేవుడు త్రిత్వమై ఉన్నాడు అని చెప్తా ఉన్నాడు. పేతురు కూడా తను ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు లో అపొస్తలుల కార్యము రెండో అధ్యాయంలో పెంతెకోస్తు దినాన చూసినప్పుడు మనుష్య కుమారుడు సర్వోన్నతుని తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వంలో కూర్చున్నట్టుగా ఆ చర్చి అంటే సంఘం మీద పరిశుద్ధాత్మ దేవుని యొక్క కుమ్మరింపు జరిగినట్టుగా మనం అక్కడ చూస్తూ ఉంటాం. కాబట్టి పేతురు కూడా చెప్తా ఉన్నాడు. పేతురు త్రిత్వాన్ని పరిచయం చేస్తూ ఉన్నాడు. తర్వాత పేతురు అంటాడు మొదటి అధ్యాయము మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం రెండవ వచనంలో, the salvation by the triune God, త్రిత్వమైనటువంటి ఆ దేవుని ద్వారా మీకు రక్షణ కలుగుతుంది అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం. తర్వాత అపోస్తులు వాళ్ళ యొక్క బెనడిక్షన్ విషయంలో కూడా రెండో కొరింథీ పదమూడు అధ్యాయం పద్నాలుగు వచనం చూస్తే ఇక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అని చెప్పేసి ఇక్కడ ముగింపు పలుకుతూ ఉంటారు. పత్రికను ముగింపు పలికినాడు. కాబట్టి దేవుడు త్రిత్వమై ఉన్నాడు. దేవుడు త్రిత్వమై ఉన్నాడు. మనము చాలామంది అంగీకరించరు. అంగీకరించకపోవడం వల్ల ఆ దేవుడు త్రిత్వంగా ఉండకుండా మానడు. ఎందుకంటే ఆయన త్రిత్వమే అయి ఉన్నాడు. త్రిత్వం అనేటువంటి పదం బైబిల్లో ఉందా అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో త్రిత్వం అనేటువంటి పదం బైబిల్లో లేకుండా దేవుణ్ణి మనము ఆ దేవుని యొక్క ఉనికిని మనం ఆలోచన చేసినప్పుడు తండ్రి యొక్క ఉనికి కానీ, కుమారుని యొక్క ఉనికి కానీ, లేకపోతే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉనికి కానీ మనం ఆలోచించినప్పుడు వారు ఏకం కలిగి ఉన్నారు, ఐక్యత కలిగి ఉన్నారు. సో ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నాడు. సో ఇక్కడ తండ్రి అయినటువంటి దేవుడు, తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. సో ముగ్గురు దేవుళ్ళు అని ఇక్కడ కాదు, కానీ ముగ్గురు ముగ్గురు ఒకే దేవుడుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. దైవత్వంలో కానీ, పరిపూర్ణత్వంలో కానీ, అన్ని విషయాల్లో, లేకపోతే ఏ విషయంలో మనం పోల్చుకున్నా వాళ్ళు సమానంగా మనకు కనిపిస్తూ ఉన్నారు. చాలామంది ఏమంటారంటే కుమారునికి ఆరంభం ఉన్నది కాబట్టి కుమారుడు తండ్రి అంతటి వాడు కాదు, ఆయనకు ఆయన అనంతుడు కాదు, లేకపోతే ఆయన నిత్యుడు కాదు అంటూ ఉంటారు. కానీ బైబిల్లో యేసుక్రీస్తు గురించి మనం చూస్తే ఎన్నో వచనాలు ఆయన దేవుడు, ఆయన నిత్యుడు, ఆయనకు ఆరంభం లేదు, ఆయనకు పుట్టుక లేదు అని చాలా వర్సెస్ మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి కొన్ని మనము అక్షరార్థంగా తీసుకునేటువంటి పదాలను బట్టి కొంతమంది నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. అక్షరార్థంగా మనము ఆలోచన చేస్తే చాలా తప్పులు మనము చెప్పాల్సినటువంటి అవసరం వస్తుంది. అక్షరార్థంగా కాదు, ఆత్మీయంగా ఆలోచించాలి. సో ఇక్కడ క్రీస్తు పుట్టినవాడు కాదు, ఆయన ఉన్నవాడు అని బైబిల్ స్పష్టంగా చెప్తా ఉంది. సో యేసుక్రీస్తు కూడా తనను గురించి తాను నేను ఉన్నవాడును అని చెప్పినాడు.
ఆయన కలిగిన వాడు కాదు. ఒకానొకప్పుడు ఆయనకు ఆరంభం లేదు. ఆయన ఎల్లప్పుడూ సదాకాలము ఉన్నటువంటి వాడు. అందుకే యోహాను సువార్త చివరి అధ్యాయంలో అంటాడు, ఇదిగో సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను అన్నాడు. ఉంటాను అనలేదు, ఉన్నాను అంటే ఆయన గతంలో ఉన్నాడు, ఇప్పుడు ఉంటాడు, రాబోయేటువంటి దినాలు కూడా ఉంటాడు. కాబట్టి దేవుని యొక్క త్రిత్వాన్ని గురించి నేను కొన్ని విషయాలు మీకు ఇక్కడ చెప్పినాను. ఇంకా ఆ త్రిత్వము గురించినటువంటి విషయాలు కొన్ని మనము బైబిల్ ఆధారంగా తీసుకుని నెక్స్ట్ టాపిక్లో మనం నెక్స్ట్ సెషన్లో మనం ఇది మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.